హలో అందరికీ, మా ఊరు రుచులకు స్వాగతం. నేను మీ ఆమని. ఒక్క మిక్సీ ఉంటే చాలండి, జీబ్రా కేక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవెన్ అవసరం లేదు, బీట్ చేసే పని అసలు లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని చూడండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేకాదు ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బేకరీలో కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు అస్సలు మైదా యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు ఎగ్స్ వేసుకొని దీనిలోనే హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఈ రెండింటిని రెండు నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలోకి వన్ కప్పు సూజీ వేసుకోవాలి. దానితో పాటే one by fourth cup oil వేసుకుని ఈ మొత్తాన్ని మరొకసారి వన్ మినిట్ పాటు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల milk, two tablespoon milk powder, half teaspoon vanilla essence, one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకుని మరలా ఒకసారి ఈ మొత్తాన్ని ఒకటి నుంచి రెండు నిమిషాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు గిన్నెల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్లోకి one tablespoon cocoa powder వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కోకో పౌడర్ మొత్తం కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసేయండి. ఒక కేక్ మౌల్ తీసుకుని కేక్ మౌల్ మొత్తానికి ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ వేసుకుని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మౌల్లోకి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టూ బ్యాటర్స్ని ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. వన్ బై వన్ ఒక స్పూను లేదా రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్ టు ఫైవ్ రౌండ్స్లో మొత్తం ఫినిష్ చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఏదైనా టూత్ పిక్తో కానీ లేదైనా ఏదన్నా స్టిక్తో కానీ వీడియోలో చూపించిన విధంగా ఇలా లైన్స్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు సార్లు ట్యాప్ చేసుకుని ముందుగా స్టవ్ సిమ్లో పెట్టుకుని ప్రీహీట్ చేసుకున్న బాండీలోకి మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ మౌల్ కూడా పెట్టుకుని ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు బేక్ చేసుకోవాలి. నేను ముప్పై నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ముప్పై నిమిషాల తర్వాత ఫోర్క్ గుచ్చి చూస్తుంటే అసలు ఏమాత్రం తడలేదు, కేక్ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు దీన్ని బయటికి తీసేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారేంత వరకు ఒక క్లాత్ కప్పి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు నేను మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చాక్తో ఎడ్జెస్ కట్ చేసుకుని కేక్ మౌల్డ్ ఉల్టా తిప్పుకుని పైన బటర్ పేపర్ కూడా తీసేసి ఒకసారి చూడండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అంతేకాదు స్పంజీగా చాలా బాగుంది. అంతేనండి, ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓవెన్ లేకపోయినా మైదా లేకపోయినా ఏ కేక్ అయినా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలు ఉపయోగించి మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. కేక్ పర్ఫెక్ట్గాను సూపర్ టేస్ట్తో వస్తుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.